నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. ఇవాళ మనం ఒక జనరల్ టాపిక్ కాకుండా ఒక స్పెసిఫిక్ టాపిక్ గురించి మాట్లాడదాం. అదేంటంటే, ఇప్పుడు చాలామంది వెయిట్ తగ్గడానికి ట్యాబ్లెట్లు తీసుకుంటున్నారు, ఇంజక్షన్లు కూడా తీసుకుంటున్నారు. ఆ ఇంజక్షన్ తీసుకునే రావడానికి వచ్చిన వాళ్ళు నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఇంజక్షన్ మేమే తీసుకోవచ్చా, తీసుకుంటే ఎలా తీసుకోవాలి, ఇట్లాంటి వాటి గురించి. దానిలో ఒక స్పెసిఫిక్ అంశం గురించి చెప్పడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. వెయిట్ తగ్గడానికి ఉన్నటువంటి రెండు ఇంజక్షన్లో ఒకటి మోంజారో, రెండోది వెగోవి అని ఉంది. ఈ రెండు ఇంజక్షన్లు తీసుకోవడం ఎవరికి వాళ్ళు తీసుకున్నట్లయితే ఎంతో సులభం. వారం వారం ఒక చోటకి వెళ్ళకుండా మీకు మీరే తీసుకోవడానికి ట్రైన్ చేసుకోవచ్చు. దాంట్లో వీడియోలు చాలా ఉంటాయి, యూట్యూబ్లో చూడొచ్చు. నేను కూడా ఒక వీడియో పెట్టాను, అది కూడా చూడొచ్చు. ఇకపోతే వీడియోలో చెప్పింది ఇంజక్షన్ ఎలా తీసుకోవాలి అనేది, తీసుకోవడం పొట్ట మీద తీసుకోవడం బెటర్ అని చెప్పేసి చాలాసార్లు చెప్తున్నా. కొంతమంది అడుగుతున్నారు, నాకు పొట్ట మీద ఫ్యాట్ ఎక్కువ లేదండి, నాకు హిప్స్ రీజియన్లో నడుము దగ్గర ఫ్యాట్ ఎక్కువ లేదా వెనకాల ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, చేయి కింద ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, నేను ఇంజక్షన్ అక్కడ తీసుకోవచ్చా, నేను తొడ మీద ఇంజక్షన్ తీసుకోవచ్చా, తీసుకుంటే తొడ ఫ్యాట్ తగ్గుతుంది కదా. సో ఈ ఇలాంటి సో weight loss injection ఎక్కడ తీసుకోవాలి అనేటటువంటి అంశాన్ని నేను ఇవాళ మీకు ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నాను. పొట్ట మీద తీసుకునే ఇంజక్షన్లు ఇన్సులిన్ ఇంజక్షన్ కూడా ఉంటాయి. సో చాలా కాలంగా ఇన్సులిన్ అనేటటువంటి షుగర్ ఇంజక్షన్ తీసుకుంటున్నారు. ఆ ఇంజక్షన్ కూడా పెన్ రూపంలోనే వస్తుంది. సో ఈ పెన్ ఎలా తీసుకుంటారో weight loss injection అదే విధంగా తీసుకోవాలి. అదే ఇంజక్షను పొట్ట మీద తీసుకోండి, ఇన్సులిన్ ఇంజక్షన్ అని చెప్తారు. ఇది కూడా పొట్ట మీద తీసుకోవటం అనేది బెస్ట్ సైట్. పొట్ట మీదే కాకుండా తొడ మీద కూడా తీసుకోవచ్చు. రెండు మూడవది చేతి వెనకాల భాగంలో కూడా చేతి వెనకాల భాగంలో కూడా ఇంజక్షన్ తీసుకోవచ్చు. ఈ మూడు ఫ్యాట్ ఎక్కువ ఉన్నటువంటి ఏరియాస్. సో ఇది చర్మానికి ఇచ్చే ఇంజక్షన్, కండకో నరానికో ఇచ్చే ఇచ్చే ఇంజక్షన్ కాదు. సో చర్మానికిలో ఎక్కడైతే ఫ్యాట్ ఎక్కువ ఉంటుందో ఆ ఏరియాస్లో తీసుకోవడానికి ఉద్దేశమే పొట్ట మీద తీసుకోమని చెప్పడం. పొట్ట మీద ఇంజక్షన్ తీసుకుంటే పొట్ట ఫ్యాట్ తగ్గుతుంది, తొడ మీద ఇంజక్షన్ తీసుకుంటే తొడ ఫ్యాట్ తగ్గుతుంది అనేది కాదు. ఎందువల్ల ఇది ఇంజక్షన్ ఇచ్చినప్పుడు అది అక్కడే యాక్ట్ చేయదు కదా, శరీరం మొత్తం యాక్ట్ చేస్తుంది ఆ మందు. సో శరీరం మొత్తం ఫ్యాట్ తగ్గుతుంది. మీరు పొట్ట మీద తీసుకున్నా తొడ మీద తీసుకున్నా ఆ పనిచేసే మందు శరీరం మొత్తానికి పనిచేస్తుంది. శరీరం మొత్తం యొక్క ఫ్యాట్ తగ్గుతుంది, పొట్ట కూడా తగ్గుతుంది, తొడ కూడా తగ్గుతుంది. సో ఎక్కడ తీసుకున్నా పెద్ద మార్పు లేదు, తేడా లేదు. కాకపోతే పొట్టని కొంచెం ఎందుకు పొట్ట మీద తీసుకోండి ఎందుకు చెప్తారంటే, తీసుకోవడం తేలిక, ఫస్ట్ చూసి తీసుకోగలరు ఎవరికి ఎవరికైనా. మరి బయట తీసుకున్నా మీరు తీసుకున్నా పొట్ట మీద తీసుకోవడం మీరైతే ఈజీ.
ఒకవేళ మీరు మీ ఎక్కడో మెడికల్ ప్రొఫెషనల్లో నర్స్ దగ్గర ఎక్కడో తీసుకున్నట్లయితే కావాలంటే వాళ్ళు చేతి వెనక కూడా చే చేతి వెనక మీరు మీరు చేసుకోలేరు, దానికి ఇంకో సాయం కావాల్సిందే. సో బెస్ట్ పొట్ట, తర్వాత తొడ, మూడవది చేతి వెనకాల తీసుకోవడం. ఇది ఒకటి తీసుకోవడం తేలిక, ఆ సైట్ కూడా బెస్ట్ సైటు. ఇప్పుడు ఆ మందు మనం ఇస్తాం పొట్ట మీద, అది అక్కడి నుంచి అబ్జార్బ్ అవ్వడానికి పొట్ట మీద ఇచ్చినట్లయితే అన్నిటికంటే వేగంగా మందు అబ్జార్బ్ అవుతుంది. సో రక్తంలోకి పోవాలి, ఫర్ రక్తం వెళ్ళి శరీరం అంతా యాక్ట్ చేయాలి బేసిక్లీ. అది పొట్ట మీద అయితే ఎక్కువ, ఎందుకు రక్తనాళాలు ఎక్కువగా ఉంటాయి పొట్ట మీద, సో రక్తంలోకి ఫాస్ట్గా వెళ్తుంది. ఎందుకంటే రక్తనాళాలు తొడ మీద తక్కువ ఉంటాయి, కండ ఎక్కువ ఉంటుంది. సో కండకి చర్మాన్ని కదా మనం ఇచ్చేది, ఎందుకు వారం రోజులు యాక్ట్ చేయాలి కాబట్టి. మనం కండలకు ఇచ్చినట్లయితే రెండు గంటల్లో అయిపోతుంది, చర్మం కింద ఇచ్చినట్లయితే అది వారం రోజులు పనిచేస్తుంది. సో మెల్లగా అక్కడి నుంచి అది కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా రక్తంలోకి ఎంటర్ అవుతూ ఉంటుంది అన్నమాట. తొడ మీద ఫ్యాట్ తక్కువ కాబట్టి అది పొట్ట మీద ఇచ్చిన దానికంతా కొంచెం స్లోగా అవుతుంది, ఇక్కడైతే ఇంకా తక్కువ, ఇంకా స్లోగా అవుతుంది. సో మనం అన్నిటికంటే ఈజీ బెస్ట్ అంటే పొట్ట మీద. పొట్ట మీద ఇంజక్షన్ ఇచ్చేటప్పుడు ఎలా తీసుకోవాలి? బొడ్డుకి ఒక రెండు అంగుళాల చుట్టూ కొలత తీసుకున్నట్లయితే అక్కడ ఫ్యాట్ తక్కువ ఉంటుంది, అక్కడ తీసుకోవద్దండి. బొడ్డుకి ఒక రెండు అంగుళాలు అంటే నాలుగు వేళ్ళు వదిలేసి వృత్తాకారంలో సర్క్యులర్గా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, సో ఏడోది సరే. సో ఒక వారం రోజులకు ఒక ఇంజక్షన్ కాబట్టి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. సో ఇది వారం రోజులు ఒక రౌండ్ వేయచ్చు పొట్ట మీద. రెండో వారం కొంచెం దూరంగా దీనికి ఒక ఇంచు బయట పెట్టి పెద్ద సర్కిల్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు అట్లా తీసుకోవచ్చు. సో ఇట్లా తీసుకోవడం ద్వారా మనకి బెస్ట్ అబ్జార్ప్షన్ వస్తుంది, మీకు మీరుగా తీసుకోవచ్చు. ఇట్లా ఒక నెల అయిందనుకోండి, అప్పుడు తొడ మీదకి వెళ్ళండి కావాలంటే. సో పొట్ట మీద కొంతమంది ఒక ఆయన నాకు చూపించాడు, సో పొట్ట మీద తీసుకుంటే నాకు అక్కడ నొప్పిగా ఉందండి, గడ్డలు కడుతున్నాయి, ఇట్లా ఇరిటేషన్ ఉంది చెప్తున్నారు. అలాంటప్పుడు మీరు తొడ మీద తీసుకోవచ్చు. సో ఒక నెల పొట్ట మీద తీసుకోండి, నెక్స్ట్ నెల కావాలంటే తొడ మీదకి వెళ్ళండి, మళ్ళీ పొట్ట మీదకి రండి. ఇట్లా ఒక నెల అటు ఒక నెల ఇటు కూడా మీరు మార్చుకోవచ్చు మీకు కావాలంటే. కానీ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ ఇంజక్షన్ తీసుకునేటప్పుడు ఏంటి, పొట్ట మీద కానీ తొడ మీద కానీ జుట్టు ఉన్నట్లయితే దాన్ని చక్కగా షేవ్ చేసుకోవాలి ఫస్ట్. నెక్స్ట్ అక్కడ లోకల్గా ఇన్ఫెక్షను, కురుపులు ఎర్రబడటం అవేమీ లేకుండా ఉండేట్టుగా చూసుకోండి. తర్వాత మనకి కోవిడ్ టైంలో ఇంత ఇంత డబ్బాల్లో హ్యాండ్ రబ్స్, చేతు చేతులు శుభ్రం చేసుకోవడానికి ఒక ఆల్కహాల్ హ్యాండ్ రబ్స్ అని వచ్చేవి. సో అట్లాంటి ఒక బాటిల్ కొనుక్కోండి, కాస్త దూది కొనుక్కోండి. ఆ దూది మీద ఈ మందు వేసి మనం ఇంజక్షన్ ఎక్కడ ఇద్దాం అనుకుంటున్నాం అక్కడ కాస్త శుభ్రం శుభ్రపరిచి దాని మీద ఇంజక్షన్ తీసుకుంటే కొంచెం మనం చర్మం మీద ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ లోపలికి పంపించకుండా మనకు మనం ఈ మాత్రం క్లీన్లీనెస్ జాగ్రత్త మనం పాటించాలి. సో మీరు డైరెక్ట్గా అమెజాన్లో అయితే ఆల్కహాల్ స్వాబ్స్ అని దొరుకుతాయి. అవి ఏంటంటే స్కిన్ క్లీన్ చేయడానికి డైరెక్ట్గా స్వాబ్స్ దొరుకుతాయి. అంత అక్కలే బేసికల్లీ ఒక దూది తోటి ఒక రోల్ కాటన్ కొనుక్కొని ఈ హ్యాండ్ రబ్ కొనుక్కుని దాంతో ఎక్కడ మీరు చెబుదాం అనుకుంటున్నారు అక్కడ కొద్దిగా క్లీన్ చేసుకున్నట్టయితే బెటరు. లోకల్గా షేవ్ చేసి కాస్త హెయిర్ లేకుండా చూసుకుంటే ఇంకా బెటర్. సో ఇవండి. సో ఇంజెక్షన్ ఎక్కడ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఏ సైట్ అయితే బెటరు, ఇట్లాంటి అంశాలన్నీ ఈ వీడియో మనం మాట్లాడాం. సో ఇన్ఫ్యాక్ట్ ఇన్సులిన్ తీసుకునే వాళ్ళకైనా సరే, మన weight loss injection తీసుకునే వాళ్ళకైనా సరే ఈ వీడియో ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని నేను ఆశిస్తున్నానండి. నమస్కారం.